Hi students, welcome back to my channel. SASTRA University, SASTRA admissions open 2025 already కూడా మనం వీడియో చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కొద్దిగా ఇచ్చేసాను ఆల్రెడీ. ఇంతకుముందు అయితే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. SASTRA University దీనిలో SASTRA డీమ్డ్ టు బి యూనివర్సిటీలో చేరాలంటే, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరాలంటే మరి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి, మరి దీని యొక్క ఫీజెస్ ఎలా ఉంటాయి, మరి దీనిలో కోర్సెస్ ఏమి అవైలబిలిటీ ఉంది. దీనికి మెయిన్ కోర్సెస్ ఏంటంటే ఇది తంజావూరులో కానీ, తంజావూరులోను మరి అదేవిధంగా కుంభకోణంలోనూ దీని క్యాంపసెస్ ఉండటం జరిగింది. చెన్నైలో కూడా ఉంది కానీ మరి ఇంజనీరింగ్కి సంబంధించిన ఎటువంటి కోర్సులు అయితే వీళ్ళు స్టార్ట్ చేయట్లేదు. కుంభకోణము, తంజావూరు దీని మెయిన్ హెడ్ క్వార్టర్గా ఉంది. దీనికి అడ్మిషన్స్ అయితే ఈరోజు అయితే స్టార్ట్ చేశారు. మరి అడ్మిషన్స్ 2025కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రిజిస్ట్రేషన్ అయితే డేట్ అయితే వచ్చేసిందమ్మా. అడ్మిషన్స్ సంబంధించిన మరి అడ్మిషన్ 2025కి సంబంధించిన బీటెక్ అడ్మిషన్స్కి సంబంధించిన FAQs ఇక్కడ ఉన్నాయి. మరి ఇక్కడ కూడా ఇక్కడ అడ్మిషన్స్ మీరు ఎంటర్ అవ్వగానే మరి ఇక్కడ క్లిక్ చేస్తే మనం అడ్మిషన్స్ దీనిలోకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోరు. నో SASTRA vision. మనం ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా ఒక్కసారి చూద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేసాం కదా, ఒకసారి బ్రీఫ్గా చూద్దాం ఒకసారి. మరి ఇన్ఫర్మేషన్ బ్రోచర్లోకి వెళ్తే NIRF ranking 38 ఇంజనీరింగ్లో దీని NIRF ranking ఉండడం జరిగింది. మరి ఇది డీమ్డ్ యూనివర్సిటీ, ఇది మంచి యూనివర్సిటీగా మరి చెన్నైలో ఉంది, తమిళనాడులో తంజావూరులో దీని క్యాంపస్ ఉండటం జరిగింది. మరి ఇన్ఫర్మేషన్ దీనిలో ఎస్టాబ్లిష్ 1984లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 1984లో SASTRA has grown significant over last 40 years, reflect its commitment to building world class యూనివర్సిటీగా build అవుతుంది. ఇది మంచిగా అన్ని యూనివర్సిటీల కంటే మంచిగా ఉంది. దీనిలో ఇది NAAC with high grade of A+ 3.76/4, 4 points ఇచ్చారు దీనికి. దీనికి సంబంధించిన కోర్సెస్ అయితే దీనికి తంజావూరులో కానీ కుంభకోణంలో దీని క్యాంపసెస్ ఉండటం జరిగింది. బీటెక్ అయితే వీళ్ళు మెయిన్గా BTech aerospace engineering, bio engineering, bioinformatics, biotechnology, chemical engineering, civil engineering, computer science engineering, computer science and networks, computer science engineering, artificial intelligence and data science, CSE with cyber security and blockchain, computer science engineering specialization in IoT and auto, electrical engineering, electrical electronics, electrical electronics, smart grid, electric vehicles, electronics and computer engineering, electronics and communication, electronics communication engineering, electronics and instrumentation, robotic and intelligence and electronics and VLSI design and information and communication technology, information technology, mechanical engineering and mechanical engineering specialization digital marketing, mechatronic. మరి అదేవిధంగా 4-5 years integrated ఎంటెక్లో బయోటెక్నాలజీ మెడికల్లో కూడా వీళ్ళు అడ్మిషన్స్ ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా చూసినట్టయితే మీరు అడ్మిషన్స్ సింపుల్గా మనం బ్రీఫ్గా దీనిలోనే ఇన్ఫర్మేషన్ బ్రోచర్లోనే ఉంది. Admission is based on JEE Main 2025 and normalized 10+2 intermediate to aggregate marks అమ్మ. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే JEE main Plus intermediate marks only. Second ఏంటంటే ఓన్లీ ఇంటర్మీడియట్. ఓన్లీ ఇంటర్మీడియట్లో 970, 980 మార్క్స్ ఎవరికైతే ఉన్నాయో, 970 కాదు, 990, 995 మార్క్స్, 980. మీకు ఇక్కడ ఆల్రెడీ మనం కట్ ఆఫ్స్ కూడా పెట్టాం మన వీడియోలో, ఆ వీడియోని కూడా చెక్ చేయండి. ఇక్కడ అడ్మిషన్ ప్రొసీజర్ అంటే admission to various BTech and 5 year integrated MTech programs of SASTRA University main campus and SRC Kumbakonam JEE main score plus ఆప్షన్స్గా ఎన్నుకోవడం జరుగుతుంది. మనకి బీటెక్ వచ్చేసి మెయిన్ తంజావూరు క్యాంపస్లోనే మనకి మెయిన్ ఉందమ్మా. ఇది బీటెక్ మెయిన్ తంజావూరు క్యాంపస్లో ఉంది. అదేవిధంగా ఇక్కడ కుంభకోణం క్యాంపస్లో ప్రోగ్రామ్స్ ఓన్లీ బీటెక్. ఇక్కడ బీటెక్ సిఎస్సి ఉంది. కుంభకోణం క్యాంపస్లో only BTech computer science engineering, electronics and communication మాత్రం ఉంది. తంజావూరులో అన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయి. చెన్నైలో మనకు సంబంధించిన ఎటువంటి బీటెక్ అయితే ఏమి లేవమ్మా. బీటెక్ కోర్స్ ఇంజనీరింగ్లో చెన్నై క్యాంపస్లో ఏమీ లేవు. మెయిన్గా అడ్మిషన్ ప్రాసెస్ వచ్చి మనం చెప్పినట్టుగానే మరి JEE మెయిన్ ద్వారా ఆప్షన్ 1 వచ్చి JEE మెయిన్ మరి intermediate marks. Admission to 50% of seats shall be based on normalized aggregate of class 12th marks and JEE main score taken together, 50% of each seats. Seats shall be filled based on rank secured by students. Rank ఇస్తారు. మరి స్ట్రీమ్ 2లో వచ్చేసి రిమైనింగ్ 50% అంటే వీళ్ళకి 100 సీట్లు ఉంటే 50 సీట్లని JEE main plus intermediate. Stream 2 వచ్చి 50% సీట్స్ వచ్చేసి ఓన్లీ ఇంటర్మీడియట్ అమ్మ, only intermediate base. Remaining 50% seat base shall be based on the normalized aggregate of class 12 marks awarded by the respective boards. Rank list shall be prepared based on ranks అయితే ఇచ్చేస్తారు మీకు. All students will be consider for both streams by default. For those who have not written the JEE examination, మీరు JEE రాయకపోయినా కానీ స్ట్రీమ్ 2 మీకు ఇంటర్మీడియట్లో 990 మార్క్స్, 985 మార్క్స్ ఉంటే మీకు ఇక్కడ seat guarantee. Though have not written JEE exam, the scores for JEE competent will be taken as zero. Complete score will be calculated based on the class 12th exam marks alone. The allotment of seat students completing the school Thanjavur and Tiruchi 20 20 30%. వీళ్ళకి లోకల్ కేటగిరీ కూడా ఉంటుంది. తమిళనాడు, తిరుచి వాళ్ళకి లోకల్ కేటగిరీ కూడా. తమిళనాడు వాళ్ళకి 30% ఇస్తారు. తంజావూరు, తిరుచి వాళ్ళకి 20% ఇవ్వటం అయితే జరుగుతుంది. మెయిన్ 50% ఏంటంటే all India quota, remaining unchange with special provisions of any states, other special status to state for all degree programs in law. అది వేరే విషయము మనకి. మరి SASTRA అప్లికేషన్ విషయానికి వస్తే మనం SASTRA అప్లికేషన్ ఫర్ 2025 దానికి ఫీజు ఎంత కట్టాలి, అది కూడా ఒకసారి చూద్దాం.
SASTRA అప్లికేషన్లో అప్లికేషన్స్ ఫర్ 2025 దీన్ని క్లిక్ చేస్తే మనం SASTRA అప్లికేషన్స్కి వెళ్ళిపోరు. ఇది SASTRA అప్లికేషన్ ప్రాసెస్ అమ్మ. అప్లికేషన్స్ ఫర్ 2025 ముందైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ స్టెప్స్ ఇక్కడ ఇచ్చేసారు కదా స్టెప్స్. మరి SASTRA యూనివర్సిటీకి రిజిస్టర్ చేయాలంటే మీకు కావాల్సింది మెయిన్ ఈ స్టెప్స్ ఎంత: register with your email ID, తర్వాత fill application online, upload documents, application fee payment. ఇవి 4 కాల్ చేయాలి. 1 2 3 4. అప్లోడ్ డాక్యుమెంట్స్ అప్లికేషన్ చేయాలి, అప్లికేషన్ ఫీజు పే చేయాలి. తర్వాత హెల్ప్ డెస్క్ ఏమైనా మీకు ఇష్యూస్ వస్తే మీరు ఇక్కడ వీళ్ళకి మరి కాల్ చేసి అడగచ్చు. మీరు దానికి సంబంధించిన ఈ యొక్క డేట్స్ అయితే ఉంటాయమ్మా. ఒకసారి డేట్స్ కూడా మరి చూపిస్తాను క్లియర్గా. This is BTech అనమాట. బీటెక్ దీనికి సంబంధించిన డేట్స్ ఇవి BTech dates. BTech, BTech NRI registration, 5 year integrated MTech ఇవి మరి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి జూన్ 14వ తారీఖు వరకు మనకు రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ ఉంటాయి. ఏప్రిల్ 6వ తారీఖు నుంచి అంటే ఈరోజు ఈ వీడియో చేసే టయానికి ఏప్రిల్ 6వ తారీఖు, జూన్ 14వ తారీఖు వరకు మనకి రిజిస్ట్రేషన్స్ అయితే జూన్ 14 లాస్ట్ డేట్ అమ్మ. ప్రతి ఒక్కరికి మనకి టైం ఉంది, మే అంతా టైం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. న్యూ క్యాండిడేట్ అయితే మనము ఇక్కడ ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. న్యూ క్యాండిడేట్స్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అంటే ఇక్కడ వీళ్ళకి వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, దీనిలో కూడా మీరు ఎంటర్ అయిపోవచ్చు. అసలు న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చూడాలో మనం న్యూ ప్రెస్ చేసినప్పుడు మీ యొక్క రిజిస్టర్ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో రిజిస్టర్ అవ్వాలమ్మా. ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నారు కదా, ఈ రిజిస్టర్లో register apply campus applying for SASTRA తంజావూరా, కుంభకోణమా, చెన్నై. చెన్నైలో లేదు బీటెక్. మరి కుంభకోణంలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ సిఎస్సి మాత్రమే, ఈసీఈ మాత్రమే ఉంటాయి. No need apply. Application apply for name of the name as per certificate, date of birth ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఈమెయిల్ ఇవ్వాలి. ఈమెయిల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకసారి చూస్తే మీకు తంజావూరు, కుంభకోణం, చెన్నై. మనకి తంజావూరు, కుంభకోణమే కావాలమ్మా, మిగతా చెన్నై మనకేమి అవసరం లేదు. మరి దీనిలోకి వెళ్తే మీకు అన్ని కోర్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మనకి బీటెక్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మనము we are for the BTech only, BTech మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కూడా ఈ step by step process ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నది మీకు ఒక ఓటీపీ వస్తుంది. మొబైల్ నెంబర్ ఇస్తారు కదా, ఇక్కడ మొబైల్ నెంబర్ ఇస్తారు, ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ అయితేనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ ఏంది, ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత ఆన్లైన్ అప్లికేషన్.
ఇక్కడ ఫస్ట్ స్టెప్ అయిపోయినట్టు ఉంది. మరి రెండోది ఆన్లైన్ అప్లికేషను మనము ఫిల్ చేయాలి. మీరు అప్లికేషన్స్ సపరేట్గా సబ్మిట్ చేయొచ్చు. ఇక్కడ yes, applicants have to submitted, should I apply separately for each campus? ఒకటి మనకేంటంటే తంజావూరు క్యాంపస్ ఉందమ్మా, తంజావూరులో ఎక్కువ కోర్సులు ఉన్నాయి. రెండోది కుంభకోణం. కుంభకోణంలో మనకి బీటెక్ సిఎస్సి ఉంది, తర్వాత సిఎస్సి బ్రాంచ్ ఉంది, బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, రెండు మూడు అండి. మీరు కుంభకోణం కూడా కావాలంటే అప్లై చేయొచ్చు. మరి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Is hostel facility available? There are separate hostel for boys, girls in Thanjavur campus. The first students will be provided shared accommodation. Charges will be food will be actually based on dividing system will be approximately around will be 4,000 rupees అయితే ఉంటాయి ఫుడ్కి. You can assume you will pay have to you will stay for 10 months in calendar, single room. ఇట్లా మనకు ఆల్రెడీ ఫీజెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కుంభకోణము, చెన్నై క్యాంపస్లకు సంబంధించిన హాస్టల్ ఫీజు అన్నీ మన వీడియోలో చేసాం, చూడండి ఆ వీడియోస్ కూడా. ఇక్కడ స్టూడెంట్స్ కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయి. Should I submit separate application for stream 1 అంటే JEEకి suppose only JEE plus inter, only inter స్ట్రీమ్కి engineering admission, no. Applicants are advised to submit application with result of +2 and JEE main along with relevant photocopies. JEE main details is mandatory if appeared for stream 1కి అయితే JEE main details mandatory. For applicants to enter into the +2 JEE main score details the own interest as the. మరి స్ట్రీమ్ 2 కావాలంటే స్ట్రీమ్ 2 కూడా వెళ్ళిపోవచ్చు. మరి SASTRAకు సంబంధించిన application fee, the application fee SASTRA University 650 rupees for all programs. 650 రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే అది గుర్తుపెట్టుకొని, including BTech integrated BTech, integrated BTech, MTech. అందరు జనరల్ అప్లికేషన్ ఫీజు 650 రూపాయలు, బీటెక్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ దేనికైనా 650 రూపాయలు మీరు కట్టవలసి ఉంది. 650 రూపాయలు అయితే అప్లికేషన్. ఇది స్టూడెంట్ మరి SASTRA University గురించి. ఈ యూనివర్సిటీలో మరి క్వాలిఫికేషన్, మరి అప్లికేషన్స్ అయితే ఓపెన్ చేశారు. మన వీడియోలో మరి కుంభకోణం, తంజావూరులో చేరాలి, మరి ఎక్కడ చేరాలంటే మరి మీ యొక్క డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయి. ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో ఉన్న ఎవరు ఎలిజిబిలిటీ, మరి అడ్మిషన్స్ 2025కి సంబంధించిన అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, దీనికి ఫీజు ఎలా ఉంటుంది అని చెప్పాం. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి thank you, bye.